హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అయితే నాకు యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ వచ్చిందండి. ఇగోండి ఫ్రెండ్స్, ఇవి నిన్న షాట్లో చూపిస్తే ఆ రంగులేంది అని అడిగారు. స్నాప్లో తీశాక కలర్లు పడకపోతే ఏం పడతాయండి, మనం తీసేది వీడియోలు స్నాప్లో. అయితే ఈ కలర్ కలర్లు కనబడ్డాయండి, ఆ రంగులు ఏంది అని ఒకరు కామెంట్ చేశారు. ఇదిగోండి, ఇప్పుడైతే వేటికై డివైడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ వంద రూపాయల నోట్లు అండి. ఈ మొత్తం ఐదు వందల నోట్లు. ఎంత వచ్చింది ఏంది అనేది వీడియో చివరి దాకా చూడండి, తప్పకుండా ఎంత పేమెంట్ వచ్చింది అనేది చెప్తాను. నేనైతే ఎంత పేమెంట్ తీసుకోవటం నా ఛానల్ తరపున ఇది రెండోసారి. కాకపోతే ఇవి టూ మంత్స్వి రెండు ఛానళ్ళు ఇవి, ఓకేనా? ఎందుకంటే పోయిన నెల తీసుకోలేదండి డబ్బులు. నేనేమనుకున్నానంటే ఒక అమౌంట్ లాగా తీసుకుంటే ఏదో ఒక దానికి సెట్ అయ్యే విధంగా ఉండాలి అనేసి నేనేం కదిలించకుండా టూ మంత్స్ పేమెంట్ అయితే నేను ఒక్కసారి తీసుకున్నాను. ఈ టూ మంత్స్కి ఆ ఛానల్ ఉమాదేవి తెలుగు లాక్స్కి, దేవిక ఫ్యామిలీ లాక్స్కి కలిపి వచ్చిన అమౌంట్ అండి ఇది. అయితే కొన్ని విషయాలు, పేమెంట్ ఎంత వచ్చింది అని చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మీతో నేను షేర్ చేస్తాను. చాలామంది సిస్టర్స్ అయితే టైలరింగ్ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు అక్క అని చెప్పి అడుగుతా ఉన్నారండి. అసలు నిజం చెప్పాలంటే నిన్న ఉగాది రోజు స్టార్ట్ చేయాలనుకున్నాను. అసలు ఫుల్ తలనొప్పి, ఎంత తలనొప్పి అంటే భరించలేనంత తలనొప్పి. నా తల తీసి గోడకేసి గుద్దుకుందాం అన్నంత తలనొప్పి వచ్చిందండి. ఇంక ఫైనల్గా నైట్ వరకు అయినా తగ్గకపోతే
హైలేస్తా
నైట్ వరకు తగ్గకుంటే ట్యాబ్లెట్లు అన్న తెచ్చి వేసుకుందాం అనుకున్నాను. ఒక పదిన్నర ఆ టైం వరకు సెట్ అయ్యిందండి. అప్పుడు ప్రశాంతంగా పనుకున్నాను. పనుకున్నానంటే తెల్లారిందాక అసలు మెలకువే లేదండి. ఏడు గంటలకు లేసా డైరెక్ట్. ఇంక లేచి ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. అయితే టైలరింగ్ క్లాసెస్ అనేది త్వరలో స్టార్ట్ చేస్తానండి. అయితే టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయడానికి మరి ఎన్ని రోజులు గ్యాప్ అయితే లేదండి.
హైలేస్తా.
ఎప్పుడు స్టార్ట్ చేస్తాను అనేది ఇంకొక వీడియో. మిషన్ అనేది ఇప్పుడు కొనుక్కొచ్చాను కదా, ఆ మిషన్ అనేది పూర్తి డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఆ రోజు అయితే టైలరింగ్ క్లాసెస్ ఎప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నానో ఖచ్చితంగా చెప్తాను. వీడియో అయితే మిస్ చేయకుండా అందరు చూడండి. ఎందుకంటే ఫస్ట్ వీడియో ఎవరైతే చూస్తారో దాన్ని బట్టే అసలు టైలరింగ్ నేర్చుకున్నాక మిషన్ అనేది మీ దాకా ఎలా వస్తుందో ఆ వీడియోలో చెప్తాను అనమాట. దాన్ని బట్టి మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు. అంతకంటే ముందు ఇప్పుడు ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ కామెంట్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడి నుంచే నేను కౌంట్ చేస్తాను. ఇక్కడ ఈ వీడియో నుంచే, ఈ పేమెంట్ వీడియో నుంచే మీరు టైలరింగ్ క్లాసెస్ ఎవరెవరు లైక్ చేస్తున్నారు, ఎవరెవరు కామెంట్ చేస్తున్నారు అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తాను.
హైలేస్తా.
అయితే ఇక పేమెంట్ విషయం కా కాడికి వచ్చేసరికి ఈ డబ్బులు ఈరోజు నా చేతిలో ఇలా చూస్తున్నాను అంటే దీని వెనకబడిన కష్టం అంతా ఇంత లేదండి. ఎందుకంటే ఎన్నోసార్లు ఏడ్చిన రోజులు ఉన్నాయి, బాధపడ్డ రోజులు ఉన్నాయి.
అయ్యో.
ఎందుకంటే మనం యూట్యూబ్ అంటే అదేదో పెద్ద చేయకూడని పని అన్నట్టు చూస్తూ ఉంటారు బయట జనాలు. తెలియదు కదా, యూట్యూబ్ అంటే యూట్యూబే, కానీ నిద్ర లేచిన కాంచి వాళ్ళు కూడా యూట్యూబే చూస్తారు తెలుసా. యూట్యూబ్ లేనిది పొద్దు గడవదు. యూట్యూబ్ కావాలి, ఇన్స్టాగ్రామ్ కావాలి. ఇప్పుడు డైరెక్ట్ టీవీకి వైఫైలు వైఫైల రూపంలో కూడా చూస్తూ ఉంటారు. కానీ అది పెద్ద ఏమంటారు నేరం అన్నట్లుగా చూస్తూ ఉంటారండి. అంతెందుకు, నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ చెప్తాను. ఇప్పుడు ఎవరన్నా షార్ట్ చేస్తున్నాం అనుకోండి, కొంచెం షార్ట్లో పడ్డా కానీ మమ్మల్ని తీకు మమ్మల్ని తీకని అంటారు. అసలు ఆ మాట ఎందుకు అంటారు అంటే, మిమ్మల్ని ఇట్లా తీయంగానే దేశం మొత్తం ఒకటేసారి చూస్తారా? నేను యూట్యూబ్ చేస్తున్నానండి. అంతెందుకండి, ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళకి నేను తెలుసు కదా. ఇప్పుడు ఏడుకొచ్చినాక ముందు గల్లీలో నేను ఎవరో తెలియదు. ఇన్ని వీడియోలు చేస్తున్నా, ఎంత చేస్తున్నా ముందు గల్లీలో ఎవరికో నేను తెలియనప్పుడు మీరు ఒక్కసారి జారిపోయి వీడియోలో పడ్డా కూడా మమ్మల్ని తీసే మమ్మల్ని పెట్టకంటే దేశం మొత్తం ఒకసారి చూస్తారనుకుంటున్నారా? అస్సలకే చూడరు. మరీ అంత ఓవర్ యాక్షన్ వద్దు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే నేను ఫేస్ చేసిన కొన్ని కొన్ని చెప్పాలనిపించింది కాబట్టి ఈరోజు నేను వీడియోలో చెబుతున్నానండి. మరీ వీళ్ళనే ఏందో తీసేసినట్టు, వీళ్ళు అసలు వీడియోల్లో పడకూడదు అన్నట్లు మమ్మల్ని తీసేయండి ఫస్ట్, మమ్మల్ని తీసేయండి అని మాట్లాడుతూ ఉంటారు. అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు, మిమ్మల్ని తీయాల్సిన అవసరం కూడా లేదు వీడియో. ఎందుకంటే మిమ్మల్ని తీస్తే నాకేమైనా డబ్బులు వస్తాయా? కాదు కదా. నా కష్టాన్ని నేను నమ్ముకుంటే మాత్రమే డబ్బులు వస్తాయి. ఏదైతే కంటెంట్ అవసరమో అది మాత్రమే తీసుకుంటే నాకు మనీ వస్తాయి. నిన్ను పెడితే నాకేం రావు మనీ, అంతేనా? అంత ఓవర్ యాక్షన్గా చెయ్యొద్దు. ఎందుకంటే నేను ఎంత కరెక్ట్గా ఎందుకు మాట్లాడుతున్నానంటే, నేను వీడియో పెట్టంగానే చూస్తారండి కొంతమంది. చూసేది తర్వాత ఓవర్ యాక్షన్ చేసేది. అంత అవసరం ఏంది? ఈరోజు యూట్యూబ్లో ఇంత మనీ నేను సంపాదించుకుంటున్నానంటే నేను ఒక జాబ్ చేసినట్టే కదా. నేనేమి ఇంట్లో ఖాళీగా ఉన్నట్టు కాదు కదా. నాకు వచ్చిన టైలరింగ్ నేర్పుతున్నా, నాకు తెలిసిన విషయాల్ని షేర్ చేస్తున్నా, ఇంట్లో మేము ఉండే పద్ధతిని చూపిస్తున్నా. అది నచ్చిన వాళ్ళు మాత్రమే మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. ఇక మీదట కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే నన్ను హేళన చేసి మాట్లాడే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, నీ మొహం చూసుకున్నావా అని అంటున్నారు. ఏమైంది నా మొహానికి? ఏమైంది చెప్పండి? నేను కలర్ తక్కువ, కలర్ తక్కువ కాదండి, నేను నలుపని నేను ముందే చెప్తున్నాను వీడియోలో, మీరు అనేదాకా కాదు. ఏ ప్ర ప్రజెంటు ఇప్పుడు నేను ఫే నాకు ఎదురైన సమస్యలు చెప్తలేనండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కానించి మాట్లాడుతున్నా నేను. ఇప్పుడేమి హ్యాపీగా ఉన్నా, ఇది మీరు ఇచ్చిన సపోర్టే. నాకు ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఏమి లేవు. కాకపోతే నా కొడుకుని సెట్ చేసుకోవాలి అనే ప్రాబ్లం తప్ప, ఆర్థికంగా కానీ మీరందరు ఇచ్చే సపోర్ట్ వల్ల కొంతలో కొంత ఫస్ట్ అనుభవించినంత బాధ అయితే ఇప్పుడు నేనేం అనుభవించలేను. ఎందుకంటే రూపాయి కానీ ఆటనా కానీ మీరు చేసే సపోర్ట్ వల్ల నాకు అయితే సంపాదించుకోగలుగుతున్నానండి. ఒకటికి రెండు ఛానల్లో సక్సెస్ అయ్యానంటే దాని వెనక నాకంటే మీరు ఇచ్చిన సపోర్టే ఎక్కువ ఉంది. ఇక మీదట కూడా ఇస్తారని నేనైతే పూర్తిగా నమ్ముతున్నానండి.
మనం ఇప్పుడు మిషన్ టైలరింగ్ నేర్పించిన మిషన్ ఇస్తాను అన్నాను కదా, అది ఒక్క మిషన్తోనే ఆగిపోకూడదు ఫ్రెండ్స్. మరెన్నో అలాంటి హెల్ప్లు చేయాలి. నాకు చేతనైని నేను చేయాలంటే వీడియోలకు మీరు సపోర్ట్ చేయాలి. దాంట్లో వచ్చే రూపాయిలో అంతో ఎంతో నేను హెల్ప్ చేయగలుగుతా, అంతే కదా. ఒక ఒకప్పుడు నాకు కష్టాలు ఉన్నాయంటే ఎవరు అంటే ఎవరికెవరు పెడతారండి అనుకోవటం అనవసరం. అంటే ఎవరో మనం బాధల్లో ఉంటే వచ్చి పెడతారు చూస్తారు అనేది అనవసరం. మన కష్టం అనేది మనకు తప్పదు. అలాంటి కష్టకాలంలో కూడా ఇంట్లో తినడానికి బియ్యం లేని పరిస్థితుల్లో కూడా మొహం మీద నవ్వు అనేది చెరగలేదు. లోపల ఉంటాయి బాధలు, ఎన్నో రకాల బాధలు ఉంటాయి. కానీ బయటకు వచ్చేసరికి ఫేస్ మీద నవ్వు అనేదే ఉండేదండి. ఎప్పటికైనా సరే మేము బాగుపడతాం అనే నమ్మకం నాలో. అదే నమ్మకాన్ని మా ఆయనకు కూడా, ఆయన ఎట్లా అంటే సైలెంట్ అండి, తొందరగా బయట పడలేడు అనమాట. లోపల ఉంటుంది బాధ, బయట పడలేడు. ఆయనకి ధైర్యం చెప్పుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ చేతనైంది నేను టైలరింగ్ అండి. నాకు అన్నం పెట్టిందంటే టైలరింగే నా జీవితంలో. ఎందుకంటే నేను పదమూడు సంవత్సరాల వయసు నుంచే మిషన్ చూస్తే తొక్కేదాన్ని. ఇప్పుడు సెవెంత్ క్లాస్లో ఉన్నా ఎవరిదన్నా ఇట్లా తెలిసిన వాళ్ళు మిషన్ ఉంటుంది కదా, అది వరకు తాడు తీసేసి తొక్కడం, అలాగా మిషన్ మీద బాగా ఇంట్రెస్ట్ అనేది ఉండేది. ఇంకా తర్వాత అనిపించింది కదా, మనసుకు అనిపించింది. ఇది ఇదొకటండి, సారు కొట్టాడు నన్ను, నా తప్పు లేకుండా సారు కొట్టాడని స్కూల్ మానేశాను. స్కూల్ మానేసినాక ఏమైందంటే పెళ్ళి అయ్యింది. పెళ్ళి అనేది చాలా చిన్న వయసులోనే అయ్యిందండి మ్యారేజ్ అనేది. మ్యారేజ్ అయిన తర్వాత మేమేమన్నా ఉన్నోళ్ళం మా ఫ్రెండ్స్ కాదు కదా, రెక్కాడితే కానీ డొక్కాడిన బతుకులు మావి. అయితే అమ్మమ్మ ఏం చేసిందంటే పొలం పనులకు పంపించింది. పొలం పనులకు పంపిస్తే ఆ చాకిరి నేను చేయలేకపోయానండి నిజంగా. కలుపులు తీయడం ఇవి ఉంటాయి కదా, మొక్కలకి నీళ్లు మొయ్యడం, కలుపులు తీయడం, ఈ పనులకు వెళ్ళాను నేను. ఆ కలుపు పొద్దుగూకులు తీసేసరికి తొడల కాడ పట్టేసినట్లు ఇంకా కూర్చోడానికి రాదు, నిలబడడానికి రాదు, అంత పెయిన్, నొప్పులు. ఇవి అయితే ఈ పని నేను చేయలేను నన్ను డిసైడ్ అయిపోయాను. తర్వాత మళ్ళీ మొక్కలకు పంపించింది. ఆ మొక్కలకి ఏమైందంటే ఇంత పెద్ద బాయి, అంటే అది బాయి కూడా కాదండి, కొక్కులేరుతోటి ఒక గుంతలాగా దవ్వేశారు. పైనుంచి కింద దాకా ఒకటే లెవెల్ అనమాట. అవి ఒక చెరువు కాదు, ఒక తవ్విచ్చిన బావి కాదు, దాంట్లో నుంచి నీళ్లు మొయ్యాలి. అది అంచు కట్టిలేదు, దానికి అంచు కట్టలేదు. డైరెక్ట్ ఇట్లా వంగి నీళ్లు చేయాలి, పైకి లాగి బిందెలో పోసుకొని పోయి మొక్కలకు అందియాల. జారిపోయి అటు ఇటు ఏమన్నా కళ్ళు తిరిగినట్టు అయ్యి వెళ్ళిన పని కాడ అటు ఇటు అయితే ఇంకా అది ఎవరు కాపాడడానికి కూడా రారు, చిన్నపిల్లని. ఇవన్నీ పదమూడు సంవత్సరాలు, నాకు పదమూడేళ్ళు వయసు ఉన్నప్పుడు, పదమూడు పద్నాలుగు ఈ మధ్యలో జరిగినవి చెప్తా ఉన్నాను. ఇంకా ఇంటికి వచ్చి మా తాత దగ్గర ఏడిచా, తాత నేను బాను, జారిపోయి పడితే ఎవరు కాపాడను కూడా కాపాడరు, ఈ పనులు నేను చేయలేను తాత అంటే, ఇంకా తర్వాత అమ్మమ్మ ఏం చేసిందంటే మళ్ళీ గేడింగ్కి పంపించిందండి. పొగాకు గేడింగు ఐడియా ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు అరవై రూపాయలు ఇచ్చారు. అప్పటికి హారిక పుట్టిందండి. హారిక పుట్టి తొమ్మిది నెలల పాప. మా అమ్మమ్మ కాడ వదిలేసి గేడింగ్కి వెళ్ళేదాన్ని. ఎండాకాలం ఈ సీజన్లోనే ఆ గేడింగ్ పనులు అనేవి ఉంటాయి, అది కూడా చేయలేకపోయా.
ఈ మిషన్ టచ్ ఉంది కానీ మిషన్ కొనుక్కునే స్తోమత లేదు. కానీ ఫైనల్కి వచ్చేసరికి నాకు ఇవేమి సెట్ కావు, నేను ఏదైనా ఇంట్లో ఉండి నీడపట్టు నుండి ఒక పని నేర్చుకోవాలి అనే పట్టుదలతో నేను మిషనే మా అమ్మమ్మ జాకెట్ కుట్లు ఇప్పేసి వేసుకుంటూ సూది దారంతో ఎవరిదన్నా మిషన్ దొరికితే ఆ మిషన్ మీద తొక్కుకుంటూ అంటే కుట్లు వేయటం నేర్చుకుంటూ ఎంత కష్టపడి అయితే ఓన్ టాలెంట్ తోటి నేను మిషన్ అనేది నేర్చుకున్నానండి. వీడియో అయితే స్ట్రక్ అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా లాగ్ అయితే చేయను. ఎంత అమౌంట్ వచ్చిందో చెప్తాను. ఈరోజు మిషన్ గిఫ్ట్గా ఇవ్వటానికి కారణం కూడా ఇన్స్పిరేషన్ నేనేనండి. ఒకప్పుడు నా మిషన్ కొనిచ్చేవాళ్ళు లేక ఎంత ఇబ్బంది పడ్డానో, అందరికి నేను కొనిలేను కాబట్టి ఒక ఆడపిల్లకైతే మిషన్ అయితే గిఫ్ట్గా ఇస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు టైలరింగ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ఆ గుర్తుండే విధంగా ఉండాలనేసి మిషన్ అయితే గిఫ్ట్గా ఇస్తున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు అమౌంట్ అయితే ఇదిగోండి, ఇవన్నీ కొత్త నోట్లు అయ్యి ఒకదానికొకటి అంటుకుపోతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ అమౌంట్ ఎంత అంటే ఈ డబ్బా వెయ్యి రూపాయలు అనుకోండి, ఇలాంటి నలభై డబ్బాలు కొనొచ్చు. ఓకేనా? ఈ డబ్బా కాస్ట్ వెయ్యి, ఇలాంటి నలభై డబ్బాలు కొనొచ్చండి. ఎంత అమౌంట్ వచ్చింది అనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.